Hi to all. ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడాలని ఆశపడుతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి, అవి క్లియర్ చేయాలని గత సంవత్సరం నుంచి వీడియో చేయాలి అనుకుంటే ఇప్పుడు చేస్తున్నా అనమాట. ఏంటి అంటే మా మమ్మీ మా డాడీని సరిగా చూసుకోలేదు అని చాలామంది అన్నారు వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఫోటోలు ఎందుకు పెట్టాను అంటే ఇక్కడ మా మమ్మీకి పెళ్ళయ్యే టైంకి మా మమ్మీ ఏజ్ వచ్చేసి అరౌండ్ 13 to 14 years అంతే. చిన్న వయసులోనే పెళ్ళి అప్పట్లో అట్లే చేశారు కదా. అప్పుడు 14 ఇయర్స్కి మ్యారేజ్ అయ్యాక తర్వాత వెంటనే 1 ఇయర్కి అక్క, తర్వాత ఒక చిన్న బాబు అబార్షన్ అనేది, తర్వాత నేను పుట్టడం జరిగింది. 97వ సంవత్సరంలో నేను పుడితే మా డాడీకి నేను పుట్టిన సంవత్సరం తర్వాత సంవత్సరం అనుకుంటా షుగర్ వచ్చేసింది. షుగర్ వస్తే డాడీని బాగా చూసుకోవాలనే ఉద్దేశంతో మా డాడీ సరుకులు తెచ్చి ఇంట్లో ఇచ్చి షాప్లో ఇచ్చి వచ్చి అన్నం తిని పడుకునేటోడు మధ్యాహ్నం సమయంలో. మా మమ్మీ ఉదయం పని చేసుకొని షాప్కి వెళ్తే సాయంత్రం మళ్ళీ తిరిగి వచ్చేదన్నమాట. మేము మా మమ్మీ కోసం నేను మా అక్క 8 వరకు ఎదురు చూసేది. నాకు ఎదురు చూసిన రోజులు కూడా గుర్తున్నాయి మా అక్క నేను. అంతలాగా షాప్లో కూర్చొని చిన్న పిల్లల్ని వేసుకొని కూడా మా డాడీని చిన్న పిల్లల్లాగా చూసుకుంది. ఎవరండి ఈ రోజుల్లో అమ్మ పిల్లలకొకటి, నాకొకటి, మళ్ళీ భర్తకొకటి చిన్న చిన్న గిన్నెలలో గటక జావా చేసి ఒక కరెక్ట్గా అరౌండ్ ఒక 29 సంవత్సరాల వరకు చూసుకునేది ఎవరున్నారండి మరి నాకు తెలియట్లేదు. ఇంకా సెకండ్ వచ్చేసి ఎలిగేషన్, మా మమ్మీ బాగా చీరలు కట్టుకుంటుంది, బాగా తయారవుతుంది అని అన్నారు. మా మమ్మీకి పట్టుమని 2000 రూపాయలు ఒక పట్టు చీర లేదు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు తర్వాత వచ్చే ఫోటోలో ఒక శారీ ఉంటుంది, మా అక్క కూడా అదే శారీ కట్టుకుంది. ఆ శారీ కూడా మా అమ్మమ్మ కొనిచ్చిన శారీ. మా మమ్మీకి అసలు 1000 1500లో అసలు పట్టు చీర కూడా లేదు. మా మమ్మీ ఎట్లా ఆలోచిస్తుంది అంటే నేను ఒక 1500 రూపాయలు పెట్టి కొనుక్కున్న దానికంటే 400 రూపాయల చీరలు ఒక 4 కొనుక్కుంటే షాప్లో కూర్చున్నప్పుడు కూడా మురికైనా ఏం కాదు, రఫ్ అండ్ టఫ్ శారీసే కొనుక్కోవాలనుకుంటుంది. అందువల్ల ఎక్కువ చీరలు కనిపిస్తాయి, ఎక్కువ చీరలలో కనిపిస్తుంది అది. కాకపోతే మనం ఆలోచించే విధానం బట్టి ఏదైనా ఉంటుంది. థర్డ్ ఎలిగేషన్ ఏంటి అంటే ఏం పాపం చేసిర్రో ఇద్దరు ముందుగా చనిపోయారు అని అన్నారు. నేనేమంటున్నా అంటే హిందూ లెక్క ప్రకారం చూసుకుంటే భర్తుండగా భార్య చనిపోవడం అంటే దీర్ఘ సుమంగలిగా చనిపోవడం గొప్ప వరం, ఎంతో గొప్ప అదృష్టం అని అంటారు వాళ్ళ లెక్క ప్రకారం చూసుకున్నా సరే. మరి ఆ రకంగా మా మమ్మీ అదృష్టవంతురాలేగా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఒక తప్పు చేసినోడికే ఇంకో అవకాశం ఇస్తారు. ఇద్దరు మంచిగా ఉన్నప్పుడు దేవుడు నా పిల్లలు నా మంచి వాళ్ళు అని తీసుకెళ్ళిపోయిండు. పాపులకి ఏంటంటే ఇంకొద్దిగా అవకాశం ఇస్తారు అనమాట. కాబట్టి తెలుసుకోండి ప్రతి ఒక్కటి కూడా. ఇంకా చాలా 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 ఉన్నాయి వాళ్ళిద్దరి గురించి చెప్పాలి చెప్పి అందరూ అన్న మాటలు, కానీ నేను చెప్పట్లేదు. నాకు కానీ మా అక్కకు కానీ చాలా బాధ అనిపించిన మాటల్ని నేను క్లియర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నా. మా మమ్మీ వాళ్ళ పెళ్ళి 93లో జరిగింది. 21వ సంవత్సరంలో వాళ్ళు చనిపోయారు. మొత్తం 28 సంవత్సరాల జర్నీలో మా మమ్మీ ఎంత మంచిదని చెప్పాలి అంటే మా మమ్మీ చనిపోయిన తర్వాత మా డాడీ మిగిలిన 9 రోజులు అయ్యో నా అమ్మ నాకు ఇచ్చిపోయిందే, నేను కోల్పోయినా అని బాధపడ్డప్పుడు అర్థమైంది మా మమ్మీ చూసుకున్న విధానం.
అన్నది ఎవరో మాకు తెలుసు, కానీ నేను వెళ్ళి అడగలేను, నేనైనా మా అక్క అయినా. ఎందుకంటే మమ్మల్ని పెంచిన విధానం అట్లాంటిది. మా నోటి వెంట 10 మాటలు వచ్చినా సరే 10 వాటిలో కూడా ఒక్కటి తప్పు మాట మాకు రాదు. ఆ విధంగా మా మమ్మీ మా డాడీ మమ్మల్ని పెంచారు. ఈరోజు మా మమ్మీ వాళ్ళ పెళ్లి రోజు. Happy marriage day mummy daddy.